అన్ని స్థానాల్లో బీజేపీ పోటీ చేస్తుంది. అత్యధిక స్థానాలను సాధిస్తామని బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు ఎన్ రామచంద్రరావు అన్నారు. కరీంనగర్లో పార్లమెంట్ కార్యాలయంలో నిర్వహించిన మీడియాతో మాట్లాడుతూ స్థానిక సంస్థల ఎన్నికల్లో భాగంగా అభ్యర్థుల ఎంపిక కార్యక్రమం మొదలైంది. ముందు జెడ్పీటీసీ అభ్యర్థులను డిక్లేర్ చేయాలన్నారు. ఏకగ్రీవంగా ఉన్న చోట బీఫామ్ ఇస్తామన్నారు. కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీలకు ఓట్లు అడిగే అర్హత లేదు. స్థానిక సంస్థలను నిర్వీర్యం చేసిన పార్టీ బీఆర్ఎస్. కేంద్ర నిధులను దారి మళ్లించి గ్రామాలను దెబ్బతీశారన్నారు. నాడు సర్పంచులు ఆత్మహత్యలు చేసుకుని దుస్థితి కల్పించారు. తాజా మాజీ సర్పంచులు పడిన యాతన వర్ణనాతీతమని ఆరోపించారు. పంచాయతీలకు కరెంటు బిల్లులు కూడా కట్టలేని దుస్థితి తెచ్చారని ఆరోపించారు. కాంగ్రెస్ అనేక వాగ్దానాలు చేసి చేతులు దులుపుకుందన్నారు. రైతు భరోసా ఇయ్యడం లేదన్నారు. పీఎం కిసాన్ సమ్మాన్ నిధి కింద కేంద్రం క్రమం తప్పకుండా రైతుల అకౌంట్లో నిధులు జమ చేస్తోంది. ఉచితంగా బియ్యం అందిస్తోంది. గ్రామాల్లో జరుగుతున్న అభివృద్ధి అంతా కేంద్ర నిధులతోనే. రోడ్లు, నర్సరీలు, ఇంటింటికి నీళ్లు సహా గ్రామాల్లో జరుగుతున్న అభివృద్ధి పనులన్నీ కూడా కేంద్ర నిధులతోనే జరుగుతున్నవేనని అన్నారు. బీఆర్ఎస్ రాష్ట్రాన్ని దోపిడీ చేస్తే కాంగ్రెస్ పార్టీ మోసాలు చేస్తోంది. బీజేపీ మాత్రం అభివృద్ధినే మాట్లాడుతోందన్నారు. గ్రామాలకు నలభై వేల కోట్ల ఎరువుల పేరుతో సబ్సిడీ ఇస్తోంది. ఎరువుల పంపిణీ చేతగాక కృత్రిమ కొరతకు పూర్తి బాధ్యులు కాంగ్రెస్ దేనన్నారు. మొన్ననే లక్ష మెట్రిక్ టన్నుల యూరియా వచ్చింది. ఖరీఫ్ సీజన్లో పూర్తి స్థాయిలో ఎరువులను పంపిణీ చేస్తున్నామన్నారు. బీజేపీని గెలిపిస్తే కేంద్ర నిధులు తీసుకొస్తాం. గ్రామాలు బాగుపడాలంటే బీజేపీని గెలిపించాలని పిలుపునిచ్చారు. నలభై రెండు శాతం రిజర్వేషన్ల సవరణ అప్పుడే చేస్తే ఈ సమస్య వచ్చేది కాదన్నారు. స్థానిక ఎన్నికలు నిర్వహించాలనే చిత్తశుద్ధి లేదు కాబట్టే రెండేళ్ల జాప్యం చేశారన్నారు. హైకోర్టు ఆదేశించినందునే తప్పనిసరి, ఇష్టం లేకపోయినా ఎన్నికలు నిర్వహిస్తున్నారు. కేంద్ర నిధుల కోసమే నిర్వహిస్తున్నారని అన్నారు. బీజేపీ బీసీ రిజర్వేషన్లకు కట్టుబడి ఉందన్నారు. ఎన్నికలు జరగాలన్నదే బీజేపీ అభిమతం. దేశంలో రిజర్వేషన్లకు సంబంధించి వివిధ రాష్ట్రాల్లో అనేక సామాజిక సమస్యలు ఉంటాయి. రిజర్వేషన్లను అమలు చేయాల్సిన బాధ్యత రాష్ట్రానిదేనన్నారు. రాష్ట్రంలో బీసీఈ ముస్లింలకు సంబంధించినదే. ఎడ్యుకేషన్, ఎంప్లాయ్మెంట్కు మాత్రమే ఆనాడు పరిమితం చేశారు. కానీ ఈనాడు వాళ్లకు రాజకీయ రిజర్వేషన్లు కల్పిస్తున్నారు. దీనికి బీజేపీ అభ్యంతరం వ్యక్తం చేస్తోందన్నారు. స్థానిక ఎన్నికలపై కోర్టు ఏ విధంగా స్పందిస్తుందో వేచి చూడాలి. కోర్టు తీర్పును ముందుగా ప్రెడిక్ట్ చేయలేమన్నారు. కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణంలో బీఆర్ఎస్ అవినీతికి పాల్పడిందన్నారు. ఈ ప్రాజెక్టు మొత్తం విచారణ చేయాలి. కానీ మేడిగడ్డ సుందిళ్లకే పరిమితం చేయడం సరికాదు. ఎన్డీఎస్ఏ ఇచ్చిన నివేదిక ప్రకారం వాటిని రిపేర్ చేయాలని సూచించారు. పార్టీ ఫిరాయింపులకు బీజేపీ వ్యతిరేకం. పార్టీని వీడేటప్పుడు రాజీనామా చేయాలన్నది మా అభిమతమని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీలు అంజిరెడ్డి, కుమ్రయ్య, బీజేపీ జిల్లా అధ్యక్షులు గంగాడి కృష్ణారెడ్డి, మాజీ మేయర్ సునీల్ రావు తదితరులు పాల్గొన్నారు.
లోకల్ బాడీ ఎలక్షన్, స్థానిక సంస్థ ఎన్నికల ఒక సన్నాహాలు నడుస్తూ ఉన్నాయి. మొన్న స్టేట్ ఎలక్షన్ కమిషన్ ఇచ్చినటువంటి నోటిఫికేషన్ తర్వాత భారతీయ జనతా పార్టీ నిన్న మా ఒక నాయకులతో, మా పదాధికారులు, మా ఎమ్మెల్యేలు, ఎంపీలతో, అదేవిధంగా జిల్లా ఇన్ఛార్జ్తో జూమ్ మీటింగ్ జరిగింది. మరి జూమ్ మీటింగ్లో కూడా ఈరోజు అన్ని జిల్లా నాయకులకు కూడా, జిల్లా ప్రెసిడెంట్లకు కూడా ఈరోజు సమావేశాలు పెట్టి అభ్యర్థుల్ని ఖరారు చేయమని చెప్పేసి కూడా ఈరోజు వారికి నిర్దేశం ఇవ్వడం జరిగింది. మూడు దఫాగా ఉన్నాయి కాబట్టే ఒకటి జెడ్పీటీసీ, ఎంపీటీసీ, సర్పంచ్ల ఒక ఎన్నికల సందర్భంగా ఈ మూడు ఫేజులు, మూడు ఒక ఏదైతే ప్రయాణం ఉన్నదో ఆ మూడిట్లో కూడా జిల్లా అధ్యక్షులు, మండల నాయకులు, అదేవిధంగా జిల్లా నాయకులందరూ కూడా కలిసి కార్ మా ఒక క్యాండిడేట్స్ని ఇప్పుడే సెలెక్ట్ చేసేటటువంటి ప్రాసెస్ కూడా స్టార్ట్ అయిపోయింది. ఈరోజు కరీంనగర్లో దానికి సంబంధించినటువంటి ఒక మీటింగ్ కూడా జరిగింది. మిత్రులారా, ఈ brs party, కాంగ్రెస్ పార్టీ రెండింటికి కూడా స్థానిక సంస్థ ఎన్నికల్లో ఓట్లు అడిగే అధికారం నైతికంగా లేదు వాళ్ళకు. ఏ brs party అయితే పది సంవత్సరాలు మన రాష్ట్రాన్ని పరిపాలించిందో, మొత్తము స్థానిక సంస్థల్ని నిర్వీర్యం చేసినటువంటి పార్టీ ఏదైనా ఉంది అంటే అది brs party.